ఎవరైనా పెళ్ళిళ్ళకు మెహందీ వేసుకోవాలంటే మాకు ఆర్డర్ ఇవ్వండి. ఇగో మైదాకు వేస్తుంది ఇట్లా, ఇక్కడ వేస్తుంది. ఇగో స్పెషల్ ఇది. ఏమంటావు కదా? ఏం వేస్తున్నావు నువ్వు? ముగ్గేస్తున్నావా? ఆ? చేతి మీద ఏం వేస్తున్నావు? ఇక్కడ చూసి చెప్పు. ఇక్కడ చూడు ఒక్కసారి. చేతి మీద ఏం వేస్తున్నావు? ముగ్గేస్తున్నావా? ఎంత కావాలి? ఎంత ఇవ్వాలి డబ్బు? అమౌంట్ ఎంత ఇవ్వాలి? అమౌంట్ ఎంత ఇవ్వాలి నీకు? ఆ? ఈ డిజైన్కి ఎంతమ్మా? ఎన్ని పైసలు ఇవ్వాలి నాన్న నీకు? ఆ? ఎంత? ఎంత? ఎన్ని పైసలు ఇవ్వాలి? కరెక్ట్గా కానీ ఇదేం డిజైన్ నాన్న ఇంత మంచిగా ఇస్తున్నావు? సూపర్ వేస్తున్నావు డాడీ. ఇగో ఇక్కడ ఇక్కడ. వావ్.